Hello, welcome back to my channel. నేను మీ జాహ్నవి. ఈరోజు రెసిపీ వచ్చేసి ముద్దపప్పు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా ఈజీ రెసిపీ. పిల్లలు అయితే ఈ పప్పు వేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. నెలల పిల్లలకు కూడా ఈ పప్పు వేసి పెట్టచ్చు, చాలా బాగుంటుంది. ఆవకాయ సీజన్ కదా, ముద్దపప్పు ఖచ్చితంగా ఒక్కసారైనా చేసుకొని రెండింటిని కలుపుకొని తినండి, అమృతంలా ఉంటుంది. ముందుగా ఒక గ్లాసు కందిపప్పుని తీసుకొని రెండుసార్లు నీట్గా వాష్ చేసుకొని రెండు గ్లాసులు వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలి. ఒక పది నిమిషాలు నానబెట్టుకున్నారంటే పప్పు త్వరగా ఉడికిపోతుంది. ఆ తర్వాత దీంట్లో ఒక స్పూన్ పసుపు వేసేసుకొని మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫోర్ విజిల్స్ రానివ్వండి. పప్పు బాగా ఉడికిపోతుంది. ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత ఓపెన్ చేసి పప్పుని మెత్తగా మెదిపేసుకోవాలి. కొంచెం ఉప్పును కూడా యాడ్ చేసుకొని మెదిపేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా మెదిపేసుకోవాలి. ఇప్పుడు దీనికి పోపు పెట్టుకుందాము. ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని మినపప్పు, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, అలాగే ఎండుమిరపకాయలను ఒక రెండు దించి యాడ్ చేసుకోండి. మినపప్పు బాగా ఫ్రై అయిన తర్వాత తెల్లపాయలను కూడా దంచి యాడ్ చేసుకోండి. కరివేపాకును కూడా యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ముందుగా మనం మెదిపి పెట్టుకున్నాం కదా పప్పు, దాన్ని మిక్స్ చేసేసుకోవాలి. అంతే, మనకు ముద్దపప్పు రెడీ అయిపోయింది. చాలా సింపుల్ రెసిపీ, తప్పకుండా ట్రై చేయండి. వేడి వేడి అన్నంలోకి ఈ పప్పు నెయ్యి వేసుకొని తిన్నా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆవకాయ సీజన్ కదా, ఆవకాయ పప్పు నెయ్యి కలుపుకొని తింటే అమృతంలా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye. See in the next video.